హాయ్ అండి, నేను మీ రావుల సుధాకర్. Welcome to MAHANAGAR PROPERTIES AND CONSTRUCTIONS. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. అదేవిధంగా హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి first floor, second floor, third floor construction చేసుకోవాలన్నా you can contact me. ఈరోజు మనము బోడుప్పల్లో ఉన్నామండి. బోడుప్పల్లో ఒక చిన్న ఇల్లు తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే మనకి eighty six square yards house అండి. Only ground floor, north facing. మనకి సైజ్ వచ్చేసి fourteen by fifty five size. So తక్కువ బడ్జెట్లో కావాలని చాలా మంది అడుగుతున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఇది బెస్ట్ చాయిస్ అండి. సో లోపల ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న ఇల్లు అయినా కానీ మనకి పార్కింగ్ ఇచ్చాడండి. సో ఈజీగా మనకి ఒక కారు, స్విఫ్ట్ కార్ లాంటిది ఈజీగా మనము పార్క్ చేసుకోవచ్చు ఇందులో వచ్చేసి. సో ఇటువైపు వచ్చేసి స్టెప్స్ ఇవ్వడం జరిగింది పైకి. సో ఇక్కడ ఒకటి చిన్న కామన్ టాయిలెట్, స్టెప్స్ కింద చిన్న కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా ఇటువైపు ఒక గల్లీ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది main door. So main door నుంచి వెళ్ళి లోపలికి ఎంటర్ కాగానే మనకి హాల్ వస్తుంది. మెయిన్ డోర్ నుండి మెయిన్ డోర్ నుండి లోపలికి ఎంటర్ కాగానే మనకి చిన్న ప్యాసే వచ్చి ఇక్కడ హాల్ వచ్చిందండి. సో హాల్ కూడా మంచి పెద్దగానే వచ్చింది. సో అదైతే టీవీ యూనిట్. సో ఇదంతా ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. హాల్ తర్వాత నెక్స్ట్ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో వెస్టర్న్ కమోడ్ వస్తుంది. మొత్తం ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది పైన. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ ఈ విధంగా వచ్చింది. సో ఇటువైపు షెల్ఫ్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా పైన ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. సో కిచెన్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో కిచెన్ లో సెల్ఫ్, కిచెన్ ప్లాట్ఫామ్, అంటే బయటకి ఒక విండో ఇవ్వడం జరిగింది. హాల్లో కూడా ఒక విండో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. వచ్చేసి మనకి Chengicherla లో ఉందండి. ఇది ఇది బోడుప్పల్ మున్సిపాలిటీ. సో మనకి ఇక్కడ నుండి చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర అవుతుంది. అదేవిధంగా నోమా కళ్యాణ మండపం, మల్లాపూర్లో ఉన్న నోమా కళ్యాణ మండపం కూడా చాలా దగ్గర అవుతుంది. సో ఇక్కడ చుట్టూ అన్ని ఇల్లులే ఉన్నాయి. సో దీని సైజ్ వచ్చేసి fourteen by fifty five size, eighty six square yard. So permission ఉంది. సో లోన్ కూడా వస్తుందండి.
సో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్ లో ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. పార్కింగ్ కూడా ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. సో మనకి ఇన్- ఆ, ఎవరికైతే చిన్న బడ్జెట్ లో కావాలి, తక్కువ బడ్జెట్ లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి it's best choice అండి. సో లోన్ కూడా వస్తుంది దీనికి, పర్మిషన్ కూడా ఉంది. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి ఇల్లులు కావాలో, ఎటువంటి ప్లాట్లు కావాలో కూడా మీరు కామెంట్ చేయవచ్చు. ఈ జెన్యున్ ప్రాపర్టీస్ మీకు అందించాలనే ఈ మా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.